ఒంటరిని అనే ఫీలింగ్తో ఎవరో ఉన్నారండి, బాగా కుమిలిపోతున్నారండి, ఎవరో దుఃఖపడుతున్నారా? యేసయ్య అంటున్నాడు, ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు లోపల కుమిలిపోతున్నావు? నేను లేనా నీకు? నేను సహాయం చేయనా? అంత్య దినాల వరకు నేను నీకు తోడుగా ఉంటా. ఆఖరి మజిలీ దాకా నేను నీతో వస్తా. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నా కౌగిల్లో చేర్చుకుంటా నిన్ను. నిందలైన, అవమానాలైన, ఆకలి దప్పులైన, వస్త్రహీనతైన, వెలివేతలైన కృప విడవదు నిన్ను. నా కృప నిన్ను విడిచిపెట్టదు. మనుషులు విడిచిపెడతారు, భార్య విడిచిపెడుతుంది, భర్త విడిచిపెడతాడు, కన్న పిల్లలు విడిచిపెడతారు, తల్లిదండ్రులు విడిచిపెడతారు, జిగిని దోస్తులు విడిచిపెడతారు, నా అనుకున్న వాళ్ళు వదిలిపెడతారు, బంధువులు విడిచిపెడతారు. నా కృప నిన్ను వదిలిపెట్టదు. ఏ స్థితిలోనైనా నిన్ను వెంటాడుతూనే ఉంటుంది నా కృప. శత్రువులకు ఒక కవచములాగా నిన్ను కాపాడుతుంది నా కృప. హల్లెలూయా, హల్లెలూయా.